మధ్యలోకి రావాల్సిందిగా కోరుతూ, సో ముందుగా ఏ కోదండ రామిరెడ్డి గారి మాటలు విందాము.
అందరికీ నమస్కారం అండి. బాలయ్య బాబుతోటి ఎక్కువ సినిమాలు చేసింది నేనే అనుకుంటున్నాను. 13 సినిమాలు దాదాపు. అంటే 13 సినిమాలు బాలయ్యతో చేయగలిగానంటే ఎంత మంచివాడు, దర్శకుడు అంటే ఎంత గౌరవం ఇస్తాడో మీకు అందరికీ ఈ 13 సినిమాల ద్వారా తెలిసిపోయి ఉంటుంది. 13 సినిమాలు అతనితో చేశానంటే పెద్ద ఆయన ఒక డైరెక్టర్ని ఎంత గౌరవిస్తారో, నేను పెద్ద ఆయన ప్రొడ్యూసర్గా, బాలయ్య హీరోగా కూడా చేశాను. సో ఆయన ఎంత గౌరవిస్తారో అదే బాటలో బాలయ్య కూడా బ్రహ్మాండంగా ఒక చిన్నపిల్లాడిలాగా దర్శకుడు అంటే ఎంతో గౌరవిస్తూ ఎంతకాలం ప్రయాణం సాగించారు. ఈ 50 సంవత్సరాలు హీరోగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. 50 సంవత్సరాల తన ప్రయాణంలో నేను కొన్ని సినిమాలు చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ మధ్య ఎక్కడికి ఏ హోటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మొత్తం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత జై బాలయ్య జై బాలయ్య అంటున్నారు యూత్. ఒకరోజు అడిగాను బాలయ్యని, ఏంటి బాలయ్య నువ్వు మాస్ చేసావు, క్లాస్ చేసావు, అన్నీ చేసావు, యూత్ నాడి పట్టుకున్నావు ఏంటి ఈ మధ్య అంటే ఏంటి గురువుగారు అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా అసలు ఫినిషింగ్లో జై బాలయ్య జై బాలయ్య అని అరుస్తున్నారు, నిజంగా గొప్ప విషయం అది అని చెప్పి చెప్పాను. అదేదో సినిమాలో కూడా పెట్టినట్టున్నాడు బాలయ్య. సో ఏదేమైనా బ్రహ్మాండమైన యాక్టర్. మోహన్ కృష్ణ చెప్పినట్టు ఎన్టీ రామారావు గారి వారసుడుగా సినిమా పరిశ్రమలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, అన్నిట్లో ఆయన వారసుడిగా బ్రహ్మాండమైన పేరు తెచ్చుకుంటూ మంచివాడుగా బ్రహ్మాండంగా ఉన్నాడు. All the best Balayya, జై Balayya.
Thank you so much sir, and thank you Balakrishna గారి కాంబినేషన్లో మేమందరం ఎప్పటికీ మర్చిపోలేని బ్లాక్ బస్టర్స్ ఇచ్చినందుకు కూడా ఈ సందర్భంగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much sir. Madala Ravi గారు ఇప్పుడు మాట్లాడతారు.
వేదిక ముందున్న సినీ ప్రముఖులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. nandamuri balakrishna గారి 50 years golden Jubilee celebrationsలో యావత్ ఫిలిం ఇండస్ట్రీ అంటే Telugu film chamber of commerce కానివ్వండి, అన్ని అసోసియేషన్లు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, మా వంతు మేము కూడా పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో గర్వించదగ్గ హీరో nandamuri balakrishna గారు, వన్ ఆఫ్ the heroes.
ఒక్క రంగంలోనే కాదు, వారి నటనలో వైవిధ్యమైన ఎన్ని గొప్ప హీరో పాత్రలు చేశారో, అలాగే రాజకీయ పరంగా ప్రజల్ని చైతన్యవంతం చేసి ఎన్నిసార్లు హ్యాట్రిక్ కొట్టి గెలవటం జరిగిందో, అన్నిటికంటే గొప్పది వారు క్యాన్సర్ హాస్పిటల్ని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్స్కి చాలా గొప్పగా సేవ చేసి దానికి ఫండ్స్ కలెక్ట్ చేసి ఎప్పుడు ప్రజలకి ఎటువంటి సమస్యలు వచ్చినా, ఒక హుద్హుద్ లాంటి సమస్య వచ్చినా వారు ముందుండి ప్రజల దగ్గరికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసి ప్రజల కోసం పాటుపడ్డ ఫ్యామిలీ నందమూరి ఫ్యామిలీ. అందుకని అటువంటి ఆ ఫ్యామిలీ నుంచి వచ్చిన గొప్ప హీరో nandamuri balakrishna గారికి ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ చేయటం యావత్ ఫిలిం ఇండస్ట్రీ తరఫు నుంచి, యావత్ ప్రజల తరఫు నుంచి, నిజంగా మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మా చేయాల్సిన కార్యక్రమం చేస్తాం. ఇంకోటి కూడా ఏంటంటే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషను ఆయన డిసిప్లినరీ కమిటీ మెంబరు హెడ్ కూడా, అందుకని అది మా బాధ్యతగా మేము ఫీల్ అవుతాం.
Super sir. Yes, మా అసోసియేషన్ ట్రెజరర్ శివబాలాజీ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. First of all thank you మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు. బాలయ్య గారికి కంగ్రాచులేషన్స్ 50 years complete చేసినందుకు. It's not so easy. And ఆ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నాం చాలా ఈగర్గా. పెద్దలు ఉన్నారు, మీరు ముందుకెళ్తుంటారు, మేము మీ వెనక ఫాలో అవుతుంటాము. డెఫినెట్గా మీరు ఏం చెప్తే అది మేము ఫాలో అవ్వాల్సిందే. అండ్ ఈ ఎక్స్పీరియన్స్ కూడా చాలా కొత్తదనమాట, ఈ ఈవెంట్స్లో మేమందరూ పార్టిసిపేట్ చేసేది. So thank you so much sir involve చేసినందుకు. అండ్ మెర్చండైజర్ ఐడియా యాక్చువల్గా మేము మా డిస్కషన్లో ఉండింది, ఇది ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి. ఎక్కడో లీక్ అయినట్టుంది, ఈ ఈవెంట్లో పెట్టేశారు. బట్ వెరీ హ్యాపీ <laughs> వచ్చినందుకు, మీన్స్ లాంచ్ చేసినందుకు. అండ్ ఇది ముందు ముందు చాలామందికి ఐడియా లేదు, ఇది చాలా హెల్ప్ఫుల్ అవబోతుంది ఫ్యాన్స్కి అండ్ సినిమా లవర్స్కి. అండ్ ఈవెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. Thank you so much.
కొత్త ఐడియా ఎక్కడున్నా మా శ్రేయస్ మీడియా వెంటనే టక్కును పట్టుకుంటారన్నమాట. సో అంతే ప్రెస్టీజియస్గా తీసుకుని సెప్టెంబర్ 1న కూడా అద్భుతమైన ఈవెంట్ని మన ముందుకు తీసుకురాబోతున్నారు. So thank you so much ముగ్గురికి, వేదిక పైన ఉన్న పెద్దలకి thank you, thank you so much.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.